JANAGALAM NEWS కి స్వాగతం.
ఈ నెల 23వ తేదీ మన యువ నాయకుడు మన లోకేష్ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా మన ఆలూరు నియోజకవర్గంలో ఆయన జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మన ఆలూరు నియోజకవర్గంలో మన గెస్ట్ హౌస్లో నిర్వహించబోతా ఉన్నాం. అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మనము బైక్ ర్యాలీతో పాటు స్వచ్ఛందంగా మనం అన్నదాన కార్యక్రమాలు, అలాగే హాస్టల్స్లో కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబోతా ఉన్నాం. మన అన్న లోకేష్ అన్న ఈ జన్మదిన వేడుకలకు మీరందరూ హాజరై భారీగా విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.